ఫ్రెండ్స్, మన ఛానల్లోని వీడియోస్ని రెగ్యులర్గా మీరు చూడాలనుకుంటే ఇక్కడ కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. Friends, cantonment board Chamba district Himachal Pradesh నుంచి మనకి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో మొత్తంగా మనకి 16 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి ఫ్రెండ్స్, వేకెన్సీస్ అనేవి. అలాగే మనం 8th class pass అయిన వాళ్ళు, 10th class pass అయిన వాళ్ళు, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, సో ప్రతి ఒక్కరికి జాబ్స్ అనేవి ఉన్నాయి. కాకపోతే కొంచెం లాంగ్ హిమాచల్ ప్రదేశ్లో ఉంటుంది, మీకు పోస్టింగ్ కూడా నియర్లీ అక్కడే ఉంటుందన్నమాట. సో ఎవరైతే మేము ఎక్కడైనా పర్వాలేదు, ఎక్కడికైనా వెళ్ళి మేము ఎగ్జామ్ రాస్తాము అనుకునే వాళ్ళు మాత్రమే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ముందుగా వీడియోని లైక్ చేయండి. పోస్టుల వివరాలు కానీ మనం చూసుకున్నట్లయితే టైపిస్ట్ కమ్ రికార్డ్ కీపర్కి సంబంధించి ఒక పోస్ట్ ఉంది. అలాగే ట్యాక్స్ కలెక్టర్కి సంబంధించి ఒక పోస్టు, ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి ఒక పోస్టు, ఎంహెచ్ఎస్కి సంబంధించి ఒక పోస్టు, సఫాయి వాళ్ళకి సంబంధించి 10, జేవిటి టీచర్కి సంబంధించి 3, టోటల్గా మనకి 16 వేకెన్సీస్ అనేవి ఉన్నాయి. సో మెయిన్గా మనకి సఫాయి వాళ్ళ అలాగే ఫారెస్ట్ గార్డు, ట్యాక్స్ కలెక్టర్కి సంబంధించి ఈ మంచి మంచి పోస్టులు అనమాట. సో ఇది సఫాయి వాళ్ళకైతే 8th class pass అయి ఉండాలి. అలాగే ట్యాక్స్ కలెక్టర్, ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనమాట. టైపిస్ట్ కమ్ రికార్డ్ కీపర్కి చూసుకున్నట్లయితే క్వాలిఫికేషన్స్ ఇంటర్మీడియట్తో పాటు మనకి టైపింగ్ అనేది వచ్చి ఉండాలి. 30 వర్డ్స్ పర్ మినిట్ అనేది టైపింగ్ అనేది మనం టైప్ చేసే సామర్థ్యం ఉండాలి. సేమ్ ట్యాక్స్ కలెక్టర్కి సంబంధించి కూడా అదే విధంగా క్వాలిఫికేషన్ ఉండాలి. మనం ఫారెస్ట్ గార్డ్ చూసుకున్నట్లయితే మనకి ఇంటర్మీడియట్తో పాటు ఇక్కడ మనకి ఫిజికల్ స్టాండర్డ్స్ని ఇవ్వడం జరిగింది అనమాట. హైట్ అనేది 165 సెంటీమీటర్స్ ఉండాలి. చెస్ట్ అనేది 79 centimetres without expansion, with expansion వచ్చేసి 84 సెంటీమీటర్స్ ఉండాలి. సో ఎవరికైనా ఉంటుందండి ఇది మినిమమ్. ఎంత సన్నగా అంత పలసగా ఉన్న వ్యక్తికి కూడా ఈ చెస్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఉమెన్స్కి అయితే హైట్ 150 సెంటీమీటర్స్, చెస్ట్ అనేది without expansion 74, with expansion 89 centimetres ఉండాలి. సో ఎంహెచ్ఎస్ చూసుకున్నట్టయితే చూడండి, ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే దాంతోపాటు ఇక్కడ డిప్లొమా ఇన్ శానిటరీ ఇన్స్పెక్టర్కి సంబంధించి కోర్స్ చేసి ఉండాలి. సో అందుకని నేను ఈ జాబ్ గురించి చెప్పడం లేదు క్లియర్గా. సఫాయి వాళ్ళు చూసుకున్నట్లయితే 8th class pass అయిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఈ జేబీటీ టీచర్కి సంబంధించి ఇంటర్మీడియట్తో పాటు మనం చూడండి ఇక్కడ బీఈడి చేసిన వాళ్ళు, అంటే డిఈడి చేస్తున్నారు, సో వారు మాత్రమే ఈ జాబ్స్కి ఎలిజిబుల్ అనమాట ఇంటర్మీడియట్తో పాటు. లేకపోతే డిప్లొమా ఇన్ మీరు డిఈడికి సంబంధించి చేసిన వాళ్ళు కూడా ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు మనం చూసుకున్నట్లయితే మనకి అప్లికేషన్ ఫీజు అనేది అదర్స్కి 500 పే చేయాల్సి ఉంటుందన్నమాట, అదర్స్ అండ్ ఓబీసీ వాళ్ళకి. అలాగే చూడండి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి ఎటువంటి ఫీజు లేదు. ఎస్సీ ఎస్టీ వారికి కూడా ఎటువంటి ఫీజు అనేది పే చేయాల్సిన అవసరం లేదు, ఫీమేల్ క్యాండిడేట్స్ కూడా కలుపుకుని. సో మనకి దీనికి లాస్ట్ డేట్ చూసుకున్నట్లయితే మనకి మే 11 వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుంది. నిన్నటి నుంచే మనకి అప్లికేషన్ డేట్ అనేది స్టార్ట్ అయిందనమాట.
సో ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనకి సెలక్షన్ ఇచ్చినారు క్లియర్గా. మనకి 100 మార్కులతో కూడిన రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. సో దాంతోపాటు స్కిల్ టెస్ట్ లేదా పీఈటీ వచ్చేసి మనకి ఫారెస్ట్ గార్డ్కి సంబంధించి పీఈటీ ఎగ్జామ్ ఉంటుంది. సో పీఈటీ మనకి అంటే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుందన్నమాట. ఈ స్కిల్ టెస్ట్ ఎప్పుడు ఉంటుందంటే మనకి టైపింగ్కి సంబంధించి స్కిల్ టెస్ట్ అనేది పెడతాం జరుగుతుంది. సో మీరు దీంట్లో అప్లై చేయాలనే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్ని క్లిక్ చేసి మీరు మేము ఎక్కడికైనా వెళ్ళి ఎగ్జామ్ రాస్తాము, ఎక్కడైనా మేము జాబ్ చేస్తాము అనుకునే వాళ్ళు ఆ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే ఆల్రెడీ అప్లికేషన్ అనేది స్టార్ట్ అయింది, మీరు అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching. All the best.